శాతవాహనుల కాలంలో 18 వృత్తి శ్రేణుల వారు లేదా అష్టాదశ వర్ణాల వారు ఉండేవారు. వదిక అంటే వడ్రంగి. మాలకార అంటే మాలలు కట్టి విక్రయించేవాడు. మణికర అంటే రత్నాలు, మణులు పొదిగిన నగలు తయారు చేసేవాడు. మిదిక అంటే మెరుగు పెట్టేవాడు. తిలపిషక అంటే నూనె తీసేవాడు. శిలవదిక అంటే శిలలు చెక్కేవాడు. వసకర అంటే వెదురు పనివాడు. చంకుకారులు అంటే చర్మకారులు. హాలక అంటే పొలం దున్నేవాడు. కొలిక అంటే నేత పనివాడు. కులరిక అంటే కుమ్మరివాడు. కమ్మర అంటే ఇనుము పనివాడు. గంధిక అంటే సుగంధ పరిమళాలు తయారు చేసేవాడు. వెజ్జ అంటే వైద్యులు. ఈ శ్రేణి సంఘాలే తర్వాత కాలంలో కులాలుగా రూపొందాయి. ఈ సంఘాలనే నిభయ లేదా నికయ లేదా నిగమ అనేవారు. ఈ సంఘాలు నిర్వహించే సమావేశాన్ని గోష్ఠి అనేవారు. గోష్ఠి అధ్యక్షుడు శెట్టి. శాతవాహనుల కాలంలో అత్యధికంగా సీసం నాణెములు ముద్రించబడ్డాయి. శాతవాహనుల కాలంలో ప్రధాన ప్రయాణ సాధనం ఎడ్ల బండి. వీరి కాలంలో దేశీయ వాణిజ్య కేంద్రాలను రేవు పట్టణాలతో కలుపుతూ రహదారులు ఉండేవి. తూర్పు తీరంలో ప్రధానమైన ఓడరేవు మైసోలి మోటుపల్లి కాకతీయుల కాలంలో బాగా ప్రసిద్ధి చెందింది. అప్పట్లో శాతవాహనుల ముఖ్య ఓడరేవు బారుకాచ లేదా బ్రోచ్. ఇది గుజరాత్లో ఉంది. వడ్డీ వ్యాపారస్తులు 12% వడ్డీని వసూలు చేసేవారు. ఒక బంగారు నాణెం 35 వెండి నాణెంలతో సమానం. ప్రోటీన్ అనే మిశ్రమ లోహ నాణెంలు కూడా ముద్రించారు. బంగారు నాణెములు అంటే సువర్ణాలు, వెండి నాణెములు అంటే కర్షపణాలు. ఒక పేరు తెలియని రచయిత రాసిన Periplus of the Erythraean Sea అంటే ఎర్ర సముద్రంపై దినచర్య. ఇటలీ దేశస్థుడు ప్లినీ రాసిన నేచురల్ హిస్టరీ గ్రీకు దేశస్థుడు టాలమీ రాసిన గైడ్ టు జియోగ్రఫీ మొదలగు రచనలలో శాతవాహన కాలం నాటి విదేశీ వర్తకం, అప్పటి రేవు పట్టణాల గురించి వివరించబడింది. విదేశీ వర్తకం లేదా సుదూర ప్రయాణాలు చేసి వర్తకం చేసేవారిని సార్ధవాహకులు అంటారు. రోమ్ దేశం యొక్క బంగారం అంతా భారతదేశానికి తరలిపోతుందని ప్లినీ పేర్కొన్నాడు.